చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి ఆఫ్ అయ్యే టయానికి నార్మల్లో అయితే ఉంది. ఆఫ్ అవగానే మనకి ఎకో tub క్లీనింగ్ మోడ్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇది మనం రీసెంట్గా తీసుకున్న Samsung ఎకో బబుల్ వాషింగ్ మిషన్ అనమాట. ఇది ఎవ్రీ మంత్ అయితే మనం టబ్ అయితే క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఆటోమేటిక్గా చూస్తున్నారు కదా, అదే వచ్చేసిద్ది అనమాట అక్కడికి. అంటే మనకి వాష్ అయిపోయిన ప్రతిసారి అయితే మనకి గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట, అదైతే టైం అయింది మీరు క్లీన్ చేయాలని. చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఆన్లైన్ నుంచి తీసుకున్నాను. చాలా ఈజీగా ఉందన్నమాట క్లీనింగ్ ప్రాసెస్ అయితే. కాకపోతే ప్రతి నెల తప్పకుండా అయితే చేయాలన్నమాట. ఇంకోటి మంచి విషయం ఏంటంటే ఇది మనకి రిమెంబర్ చేస్తుంది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇది మనమైతే ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఎవ్రీ మంత్ చేస్తాం కాబట్టి ఇలా లైట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే చూడొచ్చు, మనం ఇలా ఇదైతే తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే డస్ట్ అంతా దీంట్లోకైతే వచ్చేసి ఫామ్ అవుతుంది కదా మొత్తం అంతా. ఇది తీసి కడుక్కొని మళ్ళీ పెట్టేయాలి. అది పెట్టే ప్లేస్లో చూడొచ్చు, లోపల సైడ్ కూడా డస్ట్ ఉంటుంది మనకి. మర్చిపోకుండా వాటర్ బస్ అయితే కడుక్కోండి, అది ఇబ్బంది అయితే ఏముండదు దాంట్లో మీరు వాటర్ పోయటం వల్ల. అలాగే ఇది తీసి కూడా కడుక్కోవచ్చు, కానీ ఇది మనకి ఎవ్రీ మంత్ అయితే అంత డీప్ క్లీనింగ్ అయితే అవసరం లేదు, మనకి నార్మల్ క్లీనింగ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఆ ప్లేట్ కింద ఉన్న ప్లేటు అవన్నీ తీసేది ఏంటంటే మనకి ఒక 3 to 4 months లేదా 6 మంత్స్ అలా ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే చూడొచ్చు కదా, మనకి నార్మల్ క్లీనింగ్ అనమాట ఇది. అట్లా మీరు పౌడర్ వేసేసి ఫస్ట్ ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం ఆ మోడ్ అనేది తెచ్చుకోవాలి. అంటే అది వాషింగ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అదే వచ్చింది. కాకపోతే మనం అప్పుడు క్లీన్ చేస్తేనేమో డైరెక్ట్ అదే మోడ్లో ఉంటుంది, ఆన్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తర్వాత చేస్తున్నాం అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా మనం అయితే ఇది తీసుకొచ్చేసి ఎకో tub క్లీనింగ్ మోడ్లో అయితే పెట్టుకోవాలి. మనకి 2 గంటల 19 నిమిషాలు చూపిస్తుంది. ఇక్కడ ఇది కూడా ఆన్ చేస్తే ఇంకా నీట్గా క్లీన్ అయిద్ది అని అయితే చెప్తున్నారు అనమాట. మనం ఇది ఆన్ చేయంగానే ఇక్కడైతే చూడొచ్చు, మనకి ఇట్లా మార్క్ అయితే వచ్చేసిద్ది అనమాట. ఇంకేం లేదు, డైరెక్ట్ ఆన్ చేసేయటమే. మనం జస్ట్ అది ఆ బటన్ ఒకటి ఎకో tub క్లీనింగ్ మోడ్లో పెట్టుకొని ఆన్ చేసేయాలి, అంతే. బట్టలు ఈజీగా ఉంటుంది అనమాట మనకి క్లీనింగ్ అయితే. చూస్తున్నారు కదా, ఇంతే అనమాట. మనకి ఆ పౌడర్ అయితే మొత్తం మీద చల్లేసి ఆటోమేటిక్గా ఆన్ చేసేస్తే మనకి ఒక 2 అవర్స్ అయితే పడుతుంది అనమాట క్లీన్ చేయడానికి. ఇది క్లీన్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే బట్టలు అయితే ఉతకకూడదంట, గుర్తుపెట్టుకోండి. అంటే మనం వాషింగ్ అయిపోయిన తర్వాత ఇది క్లీన్ చేసుకుంటే మంచిది. వాటర్ అయితే చూడొచ్చు, మనకి ఎక్కువ తీసుకుంది. కొంచెం క్లీన్ చేయాలంటే వాటర్ అయితే ఎక్కువగానే తీసుకుంటుంది, ఫుల్ తీసుకుంది అనమాట మొత్తం అయితే. మనకి అటు ఇటు రెండు సైడ్లు ఇట్లా తిరిగేసి క్లీన్ చేస్తుంది అనమాట. ఇదైతే చాలా నీట్గా అయితే వచ్చేసింది అనమాట, మొత్తం క్లీన్ అయిపోయింది, డస్ట్ అయితే ఏం లేదు. కాకపోతే 2 అవర్స్ పైనే పడుతుంది మనకి.